చూడండి, దూరంగా ఉండి చూడాలిగా.
హాయ్ ఫ్రెండ్స్, మన శివాలయం గుడి కాడ నుంచి కాలువ దగ్గర దగ్గరగా ఒక ఐదారు నెలలు ఉంటుంది.
చూసారుగా, వెళ్దామా ఇంకో కాలువకాడికి, పంగుడు కాలువకాడికి. ఆనాడు దగ్గర దగ్గర
అప్పుడే వదిలేసారేంటమ్మా?
అడుగుదాం అడుగుదాం. కంగారు చూసా నీళ్ళు. ఇగో అయ్యో, ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు?
వారికి
మరి భారతికి ఫోన్ చేస్తే రాలేదని చెప్పింది. ఇది పెద్ద చెరువు అంటారు, పచ్చి చెరువు ఇది.
ఇట్లా తీసి రొయ్యి రొయ్యి దిగిపోద్ది, మళ్ళీ రొయ్యి పిచ్చ రొయ్యి దిగిపోద్ది.
ఏ బాబు ఇటు రండి, పైకి ఎక్కొడతాలే.
అప్పుడే వదిలేసారేంటమ్మా?
అడుగుదాం అడుగుదాం, కంగారు పడకు. తల్లి స్కూల్ ఎప్పుడు వదిలేర్రా?
పన్నెండున్నర.
తెలీదా? మరి ఇప్పుడు దాకా ఎక్కడికి వెళ్ళావు?
వారికి
మరి భారతికి ఫోన్ చేస్తే రాలేదని చెప్పింది. భారతి కదా, ఎవరికి? భవానికి. వీడియో వస్తుంది, అవి ఎలా చూద్ది ఈ వీడియో?
చూడండి,
మరే తిడతావుగా,
అలా అమ్మ చూస్తా బాగుంది చూస్తా.
ఊరుకుంటారా?
నువ్వు స్కూల్ వదిలిన ఇంటికి రావా? ఎన్నిసార్లు చెప్పాలే? డిలీట్ చేసుకుంటాను. ఎన్నిసార్లు చెప్పాలే?
కాదు, త్వరగా వచ్చేసారండి ఇవాళ స్కూల్ నుంచి.
ఒంటిపల్లి ఒంటిపల్లి కాదు, వర్షం
ఒంటిపూట బళ్ళ కాదు, దీనికోసం సెలవు, వర్షం తుఫాను గురించి ఒంటిపూట సెలవులు ఇచ్చారు అందాక.
రేపు కూడా ఇచ్చేస్తారులే.
ఇవాళ రేపా?
రోజు నీకు చెప్పారా? అమ్మ నీకు చెప్పారా?
ఎన్ని?
నాకు చెప్పారు.
సరే, వర్షాలు తగ్గేదాకా.
రేపొద్దున ఒకవేళ గిట్టకపోతే రేపొద్దున కూడా మధ్యాహ్నం.
తా తల్లి రా, వెళ్తుందా రా, జాగి వెళ్ళిపోదాం.
అమ్మ రేపు కూడా
గుడి సరిపోద్దా మనకే నలుగురికి?
చాలా
ఆ గొడుగు ఉందిగా, మన గొడుగు.
మర్చిపోయాను మనకు.
చాలా బోలే పోగొట్టేసింది కదా.
ఏ నువ్వు బాగు చేసావు నిన్న,
మళ్ళీ ఊడిపోయింది.
మళ్ళీ ఊడిపోయిందా?
కాదు, అవన్నీ ఈ ఉంటాయి కదా, ఈ ఎరగొట్టేసాడు, ఈ ఎరగొట్టేసాడు, ఈ ముళ్ళు ఈ ముళ్ళు ఎరగొట్టేసాడు,
ఏంటయ్యి?
నాటకాలు వేసేస్తున్నాడు ఇప్పుడు.
ఊడిపోయింది కదా.
సరే జాగి వెళ్తానండి, త్వరగా రా. కూర్చున్నారా? సరిపోయింది నీకు వెనకాల?
సరిపోయింది,
జాగ్రత్త అండి, దూరం నుంచే చూపించండి, దగ్గరికి తీసుకెళ్ళకండి.
సరిపోయిందిగా ప్లేస్.
సరిపోయింది.
ఎటు చూడు తల్లి, ఇటు చూడండి. సరే వెళ్తున్నాం. వచ్చేవాళ్ళు అందరూ కాలువ చూసి వస్తున్నారు సరదాగా. వీళ్ళందరూ కాలువ చూసి వచ్చేవాళ్ళే, సరదాగా తీసుకెళ్ళి చూపించి తీసుకొస్తున్నారు. కాలువ గట్టిగానే ఉంటున్నారా? కానీ వర్షం రావడం వల్ల ఏంటి తెలుసా తల్లి, ఇప్పుడు మొత్తం చేలన్నింటికి కూడా నీళ్లు పుష్కలంగా ఉంటాయి.
తెలీదు.
మొత్తం నీళ్ళన్నీ కూడా పుష్కలంగా ఉంటాయి.
ఇక చూడు చేలు ఎలా ఉన్నాయి చక్కగా నీళ్ళతోటి కనపడుతున్నాయా? చక్కగా ఉంటాయి. పంటలు కూడా బాగా పండుతాయి. కానీ ఎక్కువ రోజులు కురవకూడదు. ఇంకొక రోజు రెండు రోజులు కురిసి ఆగి మళ్ళీ కొంచెం గ్యాప్ ఇచ్చి జల్లులుగా పడితే బాగుంటుంది. ఒకసారి తుఫాన్ లాగా వచ్చినా చేలన్నీ పడిపోతాయి, పాపం నిండిపోతాయి. చూసా తల్లి, చెరువు కూడా నిండిపోయింది మొత్తం. ఇది పెద్ద చెరువు అంటారు, పచ్చి చెరువు ఇది మొత్తం అంతా. కొంతమంది పచ్చి చెరువు పెద్ద చెరువు అంటారు, అది కూడా నిండిపోయింది. చూసారా అలా నిండిపోయిందో? వర్షం వస్తుంది చూసావా కొండ మీద తల్లి? అదిగో ఇక్కడ ఇదంతా కొండ మెట్ట, మెట్ట తీర్థం అక్కడ జరిగేది. సరే కాలకొడికి వెళ్ళిపోదామే. లక్కీ ఇటు చూడు,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఏమవుతుంది, నేను పట్టుకున్నాను కదా తల్లి బండి. దిగి ఏ దూరంగా ఉండండి తల్లి, ఇటునండి ఇటునండి ఇలాగ పైకి. ఏ అటు వెళ్ళకూడదు, పక్కన నడక, ఈ పక్క నుంచి నడు. ఏ బాబు ఇటు రండి, పైకి ఎక్కకూడతాలే. పైకి ఎందుకు ఎక్కుతున్నా? ఇంకా చూస్తా అన్నారు ఇదే కాల, ఏం చూస్తారు చూడండి మరి. చూసి ఎలా వెళ్తుందో, సుడిగుండాలు కొట్టుకుంటూ వెళ్తుంది, కనపడుతుందా బాబు?
అదేంటి అలా చుట్టుకుంటుందేంటి?
అదిగో మొద్దులు గట్ట కొట్టు కొట్టుకొస్తుంటాయి అలాగా,
చుట్టుకుపోతుందేంటి అక్కడ?
వెళ్ళకూడదు అలా
ఏంటి చుట్టుకున్నా చుట్టుకుంటే వెళ్తుందేంటి?
బాబు ఇట్రా. మరి నీళ్ళు ప్రవాహం ఎక్కువ ఉన్నప్పుడు అలా సుడిగుండాలు పడతాయి. ఇసుక అది ఇంతగా ఇసుక సుడిగుండం పెట్టి అలా వెళ్తాయి. ఇటు ఇటు అయిపోయినండి. పెరిగినట్టేగా. వంగి చూడకండి తల్లి,
ఏంటి ఎక్కడి నుంచి
నువ్వు కోతేసాలేకు ఇలా నుంచో.
పోతే అసలు రానికూడదుగా.
అదే మరి లే లక్కీ
ఇప్పుడు అక్కడ
లక్కీ
Galib అని పిలుస్తున్నాడు.
<laughs> బాబు ఇటురండి, ఓ పక్క నుంచోండి బాబు, బళ్ళు వస్తున్నాయి. ఏట్రా బాబు ఈ పక్కన
ఇప్పుడు ఆ కాలువ వరకు నడుచుకుంటూ వెళ్ళాలా?
వద్దా, బండి ఉందిగా మనకి. ఈ కాలువ చూసాక ఆ కాలువ కాడికి వెళ్దాం బండి మీద. వస్తున్నా చూడండి, దూరంగా ఉండి చూడాలిగా. చూసా కాలువ ఎలా వస్తుంది బాబు?
అంటారు కదా.
సుడిగుండాలు పడతాయి అలాగా, ఆ ఇసుక సుడిగుండాలు అవి, అందులో పడితే ఏముండదు సినిమా. నండి ఇటే పక్కనండి, ఆ కాలువ చూపిస్తాను. అక్కడ ఇంకో కాలువ పొంగి వస్తుంది ఆ పక్క నుంచి. ఇటు ఎలా నాన్న తల్లి, ఇటు జాయిగా జాయిగా బాబు, బాబు కోతి జాయిగా, అందుకే నేను తీసుకురాపోతాం. అక్కడ నుంచోండి, పైకి ఎక్కండి. అదిగో తల్లి చూసావా, అది ఎక్కువ వస్తుంది తల్లి.
పంగుడు మాత్రం మొత్తం ఎక్కింది.
పంగుడు వెళ్దాం, చూ చూపిస్తాను ఇలాగే.
పైకి తినేసి
చూ చూసావా బాబు ఎలా వస్తుందో కాలువ ఉంది. వెళ్ళాలి పంగుడు. ఇదిగో ఇది వరకు అయితే ముంగటేడు అక్కడ బొమ్మ కనపడుతుంది చూసావా, అక్కడ శివుడు బొమ్మ. ఆ కాలువను ఆనుకుని వెళ్ళింది కాలువ. ముంగటేడుతో పోలిస్తే ఈ ఏడు తక్కువే.
వాన కూడా ఆగిపోయింది. ఒకటేనంట.
వర్షం కూడా ఆగిపోయింది. అక్కడ రెండు కాలువలు కలిసి, బైనేరు ఎర్రకాలువ అని రెండు కలిసి ఇలా వెళ్తాయి. చలో ఒక షాట్ నుంచోండి, ఒక షాట్ నుంచోండి. ఇటు చూడండి, ఇటు ఇటు చూడండి, ఇటు చూడండి. అదేంటి అలా పెట్టింది తిన్నకేడు తలకాయ. ఇటు చూడు, కళ్ళు తెరా చూసారుగా. వెళ్దామా ఇంకో కాలువ కాడికి, పంగుడు కాలువ కాడికి? నడండి, దగ్గర దగ్గర నండి, బండి కాడికి నడిచేయండి. వెళ్దాం నన్ను ఇంకో కాలువ కాడికి వెళ్దాం. ఇంకో ఆ కాలువకు వంతెన ఉండదు, దూరంగా చోట నుంచి చూడాలి, అర్థమైందా? ఎదరికెళ్తాకు ఉండదు, అది రోడ్డు మీద నుంచి చాలా దూరం నుంచి చూడాలి, స్పీడ్కి వెళ్ళకూడదే. ఆ కాలువ కాడికి వెళ్దాం. ఏ బాబు నండి. చెట్టు గొప్ప పళ్ళ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళకూడదని ఈ చెట్టు అడ్డేశారు. ఇక్కడ ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళకూడదని చెట్టు అడ్డేశారు. కాలువ వస్తుందిగా, ఒకవేళ కాలువ కానీ పెరుగుద్దేమోని అక్కడ అడ్డేశారు.
ఓయ్
అబ్బో కాలువ చూసి అంటుందా? ఓ బాబాయ్ మొత్తం మునిగిపోయింది అటు. అమ్మోయ్
అంత దూరం వెళ్ళిపోయిందేంటి?
ఇగో ఊరు ఎక్కేసినట్టుంది అటు. ఊరు ఎక్కలేదు కానీ ఊరు దగ్గరలోకి వెళ్ళిపోయింది. పామల తోట ఉంటుంది, పామల తోట దాకా వెళ్ళిపోతాం.
ఈ జాడి పల్లాగా ఉంది కదా, సైకిల్ మీద బ్రేకులు లేకపోతే వెళ్ళిపోతాయి.
ఇక్కడ చాలు, ఇక్కడ ఆపేద్దాం. బండి ఆపే బాబు.
దిగేస్తున్నా
దిగండి.
నేను దిగేస్తా.
చూసావా కాలువ ఎలా అవుతుంది తల్లి? ఉన్నాండి. ఇటురా చింతల్లి, ఇటు నుంచి వెళ్ళండి, వస్తున్నాను. నన్ను ఉన్నాండి. నీ చెప్పనా కాలువ బాగుందిరా అంటే
ఎక్కడికి కిందకి
చూస్తా. చూడండి ఎక్కడి నుంచే
అరే మామ టిక్ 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 అంటున్నాడు వస్తుంటే ఎదురా.
మెకానిక్ దగ్గరికి వెళ్ళి చూపించు.
వెళ్ళిపోతుంది డాడీ, వెళ్ళిపోతుంది, తగ్గిపోతుంది, వెళ్ళిపోతుంది. కింద చూడు, వెళ్ళిపోతుంది.
వద్దొద్దు ఇంకెళ్ళకూడదు. మొత్తం వంతెన గింతెన అన్నీ మునిగిపోయినాయిగా. వంతెన లేదులే, సట్టా ఉంటుంది. ఇగో పైకి వచ్చేస్తుంది చూసా నీళ్ళు. ఇగో అయ్యో కనపడుతుందా?
పైకి ఎందుకు వస్తున్నాయి డాడీ?
పైకి వచ్చేస్తున్నాయి.
తక్కువ ఉన్నాయిగా, తక్కువ ఉన్నాయా?
కాలువ పెరుగుతుంది తల్లి, వెళ్ళిపోదాం వెనకే.
మళ్ళీ వెనక్కి వెళ్తున్నాయి, మళ్ళీ వచ్చేస్తున్నాయి. వెళ్ళిపోయింది.
చూసావు కాలువ ఎలాగెళ్తుందా బాబు? చూసావు అక్కడ
స్పీడ్గా
ఏం సూపర్ ఉందిరా.
ఎక్కడ దాకా వెళ్ళిందంటారు? పామల తోటలోకి వెళ్ళిపోయిందంటావా?
ఇటు ముసుగు కదా పైన బాలాలో.
ఇటు
అటు నుండి అది గట్టు వెళ్తుంది ఆ వంతెన ఇలా వెళ్ళి.
ఇటా? అదిగో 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 టవర్ దాకా వెళ్ళిపోయింది ఏంటి
ఏం డాడీ
కాలువ?
టవర్ ఎక్కడుంది?
అదే టవర్ కనపడతలేదా? సెల్ ఫోన్ టవర్ అదిగో అదిగో.
ఏది? అదిగో పెద్దగా కనిపిస్తుంది.
తాడు తాడు ఉండేది,
ఏది? ఈ ఈ బెమ్మిడి చెట్టు దాకా వచ్చేది ఎప్పుడు?
పెద్దగా కనిపిస్తుంది అక్కడ. డాడీ అక్కడ దాకా వచ్చేసిందా?
మీ కాళ్ళలోకి వచ్చేద్దాం జాయిగా.
మళ్ళీ
వెళ్ళిపోదాం బాబు.
కాసేపు
కాసేపు ఉంటావా? ఎందుకు
వెనక్కి వెళ్ళిపోతుందండి.
వెళ్తావా కాల్లోకి? ఎత్తుకొట్లు లేతే నడిచండి, దవచ్చండి.
వెళ్ళిపోతుంది వెళ్ళిపోతున్నారు లోపలికి. నువ్వు ఇలా అక్కడ దాకా ఆ నీళ్ళు దాకా
వద్దొద్దు వద్దు వద్దు బాబు, దా.
అబ్బా
ఇక్కడ దాకా రావాలి. అయితే నేను వస్తా తెలుసుకో.
కెరటాల కింద వచ్చి వెళ్తుంది బాబు.
అంతే ఇక్కడ రాదు నా కాల్ దగ్గర కొత్తగా కూర్చొని
అబ్బా నీకు వచ్చేస్తుంది.
తల్లి రండి, వెళ్ళిపోదాం రండి, చాలే అమ్మా. వద్దొచ్చేయండి వద్దొచ్చేయండి, ఇక్కడ నుంచోండి. అన్నయ్య రమ్మని వెళ్ళిపోదాం. దా బాబు రా, వచ్చేయండి. ఆడు అలాగే ఆడుకుంటాడు, అవసరం అయితే ఈత కొడతాడు. హే కత్తలి దా వచ్చే, వద్దు ఉన్నాండి. ఆడు మాట వింటది, ఆడికి ఈత వచ్చు కదా. కానీ మంచి గట్టిగా వెళ్తున్నారా? రోడ్డు కనపడతలేదేంట్రా ఈ మూలకెళ్ళినా కానీ? రోడ్డు కూడా మునిగిపోయిందేంటి? తల్లి ఇటు తిరగండి,
నీకు ఒకటి అర్థమైందా రే బాబు?
ఇటు తిరగండి తల్లి, చింతల్లి ఇటు తిరిగి అన్నాండి, వెళ్ళిపోతున్నాండి.
ఇది ఎక్కడి నుంచి వస్తుంది? ఇది ఇది ఎలా వస్తుందా?
నండి తల్లి వచ్చేయండి బాబు, పెద్దలు వచ్చే రా.
రోడ్డుకి సెంటర్కి రోడ్డుకి సెంటర్ మొత్తం ముంచుకొచ్చేస్తుంది.
నండి నండి.
వాతావరణం నిన్న ఉన్నట్టు ఇయ్యాలి కూడా ఇయ్యాలి ఉంటే ఇక మళ్ళీ అసలు పంచలు గింజలు అలా ఉండవు.
తలకొన
ఒళ్ళేరు అయిపోయింది చేప. ఇప్పుడు దిగి చేప
దిగి దిగిద్ది
చేపలను ఇప్పుడు వెళ్తాయి కాళ్ళకి.
రాజీట్లో దిగేస్తాం.
ఇట్లా దిగి రొయ్యి రొయ్యి దిగిపోద్ది మళ్ళీ.
దిగొచ్చద్దా
రొయ్యి పిచ్చ రొయ్యి దిగిపోద్ది.
ఎర్రనీళ్ళకి
హాయ్ పెన్స్, మన శివాలయం గుడి కాడ నుంచి కాలువ దగ్గర దగ్గరగా ఒక ఐదారు నెలలు ఉంటుందా పెన్స్? చెప్పాను సార్, చెప్పాలా?
చెప్పానే నాకు తెలియదుగా, ఎంత లోతుంది ఏంటో చెప్పు.
ఐదారు నెలలు ఉంటుందని ఈజీగా ఉంది.
లోతా
ఐదారు నెలలు.
ఎక్కడైతే తాళ్ళు అవుతుంటది.
ఎక్కడా?
ఎలాగండి ఎలాగండి
కానీ ఈ కటింగ్
తల్లి ఇటు వచ్చేయండి రండి.
ఎలాగండి
ఈ కటింగ్లోనైనా తాళ్ళు అవుతుంటది.
టర్నింగ్లో
బాబు, మళ్ళీ అక్కడైనా ఉంటుంది.
అక్కడైనా ఉంటుంది తాళ్ళు.
కాలువ ఈజీగా ఉంటుంది. సారీ సారీ అంటే నేను వంతెనకెళ్ళ కాదు, ఇలా గుద్దుకొని వెళ్తున్నాగా వెళ్ళాం మేము వాడికి. ఎడ్లు తెస్తాయి పొడపాములు
ఆ, కాలు కాల పక్కన ఉన్నాయి అప్పుడు.
మూల ఉన్నాయి బాబు. కాలువ అప్పుడే కాలువ ఎంత పోట్లు ఇంకా ఇక్కడికి వచ్చేసింది అప్పుడు.
ఇట్లు ఎట్లు దగ్గరికి వచ్చేసింది అప్పుడు నీరు.
ఎడ్లు అవి ములుతో ములుతున్నాయి వారెడ్లు రెండు
వీళ్ళు తాళ్ళు కోసేసారా?
కాలు కోసం అలాగ అలాగ అలాగా అటు పైకి.
తల్లి రండి రా, రండి.
దవచ్చండి,
నేను ఎదలా.
బండి వస్తుంది వెనకాలమ్మ, ఇటుండు. చూసారా తల్లి, కాలువ కాలువ అన్నారా? ఓకే,
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
కాలువ చూస్తా అన్నారు, చూసారుగా. ఓకే,
చాలా మంది వచ్చేసి డాడీ.
చూస్తాగా.
ఇంకా ఎక్కువైంది డాడీ, ఎక్కువైంది కదా, ఇంకా ఎక్కువైంది డాడీ, ఇంకా ఎక్కువైంది.
వీళ్ళందరూ చూస్తాకు వచ్చిన వాళ్ళే.
కొంతమంది వీడియోలు తీస్తున్నారు, కొంతమంది ఫోటోలు తీస్తున్నారు యూట్యూబ్లో.
చూసా ఎంతమంది వచ్చారు చూస్తాకి.